హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ. ఇవాళ నేను మీకు నోరూరించి పచ్చి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా పెనం పెట్టుకుని, పెనం వేడెక్కాక ఆయిల్ ఏం లేకుండా రెండు టీ స్పూన్ల ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి బాగా ఈ ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలన్నమాట. ఆవాలు, మెంతులు, ఇంగువ ఈ మూడింటిని కూడా ముందు ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయి ఎర్రగా వేగేదాకా ఇవన్నీ వేయించుకున్న తర్వాత దాంట్లోకి మన కారం తగినట్లు ఈ ఎండుమిరగాయలు వేయించుకుని అవి కూడా ఈ ఎర్రగా వేగేదాకా వేయించుకుంటూ ఉండాలన్నమాట. మనం వేయించుకోలేదనుకోండి పచ్చివాసన వస్తాయి, అందుకని వేయించుకుని వాటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ కడిగేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు ఎందుకంటారా, ఉప్పు వేస్తే కొంచెం దాంట్లో వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ బయటకు వస్తేనే మనకి మగ్గడానికి ఈజీ అవుతుంది అన్నమాట. అందుకని ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇలాగా ఒక ప పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మళ్ళా తీసి మళ్ళా టమాటా ముక్కలను కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. మళ్ళీ మా ముక్కలు తీసేసుకుంటే ఒకసారి టమాటా ముక్కలన్నీ ఉడికాక ఒకసారి చూసుకుని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ వేయించుకోవాలి. వేయించాక టమాటా ముక్కలన్నీ ఉడికిపోయాక మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం ముందుగా మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ వేయించుకున్న దాన్ని కచ్చపచ్చగా మిక్సీ ఆడుకోవాలన్నమాట. దానికి ఆ కచ్చపచ్చగా మిక్సీ ఆడుకున్నాక తర్వాత మనం వేయించి పక్కన మగ్గించి పక్కన పెట్టిన టమోటాలను కూడా దీంట్లో వేసేసి కొద్దిగా పులుపుకు తగ్గ పులుపు తగ్గట్టు చింతపండు రబ్బేసేసి దాన్ని కూడా కచ్చపచ్చగా మిక్సీ మిక్సీ ఆడేసుకుంటే పచ్చి టమాటా పచ్చడి దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని కోరుతున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్. నాకు ఏ విషయం కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్.